డైరెక్టర్ని ఇప్పుడు సినిమా స్టార్ట్ చేస్తున్నాను. అసలు ఎవరి దొడ్డి కొమరయ్య అని చాలామందికి అనుకుంటారు. అసలు ఎవరు దొడ్డి కొమరయ్య? మన ఈ తెలంగాణ గడ్డ కోసం, అంటే ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు ప్రాణత్యాగం చేసిన తొలి అమరుడు ఆయన మీద బయోపిక్ తీస్తున్నాను. సో ఆయన ఒక్కడే కాదు, ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నేపథ్యంలో ఈ సినిమా ఉంటుంది. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా ఇంత హ్యాపీగా బతుకుతున్నాం అంటే వాళ్ళ ప్రాణత్యాగాల మీదనే మనం బతుకుతున్నాం. అంటే వాళ్ళు అర్పించిన ప్రాణత్యాగాల మీద మనం ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రం అనుభవిస్తున్నాం. కానీ ఈరోజు జరుగుతుంది ఏంటంటే వాళ్ళ పేర్లు ఎక్కడ బయట కనిపించవు. ఆ మహానుభావులు ఆ రోజు తిని తినక, నిద్రపోయి నిద్రపోక మన కోసం ఆ రోజు నిజాంతో కావచ్చు, బ్రిటిష్ వాళ్ళతో కావచ్చు పోరాటం చేసి మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇస్తే, ఈరోజు ఆ వీరులు పేర్లు కూడా మనకు లేవు, ఈరోజు గుర్తులేవు. అక్కడ నాకు బాధ అనిపించి ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే మన కోసం చనిపోయిన బిడ్డల్ని మనం కనీసం గుర్తుంచుకోవాలి. మనం ఏం చేయకపోయినా పర్లేదు, వాళ్ళు మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఒక దొడ్డి కొమరయ్య, ఒక నల్లా నరసింహులు, ఒక టాను నాయకు, ఒక బందగి, ఒక సోయబుల్లా ఖాన్, ఒక పండుగల సాయన్న, ఒక కొమురం భీం, చెప్పుకుంటూ పోతే ఎంతోమంది వీరులు. కానీ వీళ్ళెవ్వరు మనకు తెలియదు, వీళ్ళ పేర్లు తెలియదు, వీళ్ళ ఫోటోలు తెలియదు. వీళ్ళందరి నేపథ్యంలో దొడ్డి కొమరయ్య అనే సినిమా తీస్తున్నాను. ఎంతమంది పెట్టుబడి పెడతామని వచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు. అంటే దీని బడ్జెట్ కోటి రూపాయలు ఎక్కువేం కాదు. చాలామంది మేము పెట్టుబడి పెడతామని వచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు యాక్సెప్ట్ చేయలేదంటే, ఏ ప్రజల కోసమైతే అమరవీరులు చనిపోయారో వాళ్ళు అదే ప్రజలు ఆ సినిమా తీయాలి, అదే ప్రజలు దానికి కర్మకర్తలుగా వ్యవహరించాలని చెప్పేసి తెలంగాణలో ఉన్న 33 జిల్లాల నుంచి జిల్లాకు 30 మంది సహనిర్మాతలను తీసుకుంటున్నాం. అది కూడా కేవలం 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టే స్తోమత ఉన్న వాళ్ళనే, ఇక్కడ ఎవరిని బలవంతం ఏం లేదు. ఆ రకంగా జిల్లాకు 30 మందిని తీసుకొని ఒక 1000 మందితో సినిమా నిర్మాణం చేపడుతున్నాము. మరి వాళ్ళకేంటి బెనిఫిట్స్ అని చాలామంది అనుకోవచ్చు. మేము 10,000 రూపాయలు పెట్టుబడి పెడితే ఈ సినిమాలో మాకేంటి బెనిఫిట్ అనుకోవచ్చు. వాళ్ళకి తెర మీద వాళ్ళ పేర్లు వస్తాయి, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి ప్రతి సినిమా పోస్టర్ మీద వాళ్ళ పేరు ఉంటుంది. నెంబర్ 3 వచ్చేసి వాళ్ళకి ఈ సినిమాలో వచ్చే ప్రాపర్టీలో షేరింగ్ ఉంటుంది అగ్రిమెంట్ ప్రకారం. కాబట్టి ఈ జర్నీ అన్నది ఈ రకంగా సాగుతుంది. ఖమ్మం నుంచి ఇప్పటికే ఎంతమంది అన్న జాయిన్ అయ్యారు? 14 మెంబర్స్ జాయిన్ అయ్యారు. ఇంకా 15 మందికి అవకాశం ఉంది. ఆసక్తి ఉన్న వాళ్ళు రండి. మీరు నిజంగా చెప్తున్నాను, ఈ ప్రాజెక్టులో ఎవరు పాలు పంచుకున్నా వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు అని చెప్తారు. ఎందుకంటే ఈ సినిమా చూసినాక మీరే అంటారు, ఇంత గొప్ప సినిమాలో మేము కూడా భాగస్వాములు అయ్యామా, ఇంతమంది వీరులను మేము ప్రపంచానికి పరిచయం చేశామా అని ఒక గొప్ప ఫీలింగ్ మనలో మిగిలిపోతుంది. ఈరోజు 10,000 అంటే పెద్ద విషయంగా నాకు తెలిసి ఒక కూర్చుంటే అయిపోతుంది, ఒక పార్టీలో కూర్చుంటే అయిపోతుంది. కాబట్టి నేను కూడా చాలా ప్లాన్గానే ఎవరు నష్టపోకూడదు, ఎవరు కూడా డబ్బుల పరంగా లాస్ అవ్వకూడదు అని చాలా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటివరకు ప్రతి జిల్లాలో కమిటీలు వేసాము, అన్ని కులాలతో కమిటీలు వేసాము. ఖమ్మంలో కూడా కమిటీ వేసాము. ఖమ్మం కమిటీకి అన్న రెహమాన్ గారు చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. ఇంకా తర్వాత చాలామంది కమిటీ మెంబర్స్ ఉన్నారు ఇక్కడ. సో ఆ రకంగా ప్రతి జిల్లాలో ఫస్ట్ కమిటీ వేసిన తర్వాతనే సినిమా నిర్మాణం చేపట్టడం జరిగింది. ఎందుకంటే మనకంటూ ఒక బేస్ ఉండాలి. ఆ బేస్ లేకుండా మనం ఏం పని చేయలేం కాబట్టి ఇల్లు ఉండాలంటే ఫస్ట్ బేస్మెంట్ ఉండాలి. బేస్మెంట్ లేకుండా ఇల్లు కడితే కూలిపోతుంది. ముందుగా నేను అదే పని చేశాను. తెలంగాణ వ్యాప్తంగా నేను బేస్మెంట్ నిర్మించుకున్నాను. ఆ బేస్మెంట్ మీద ఇప్పుడు ఇల్లు నిర్మిస్తున్నాను. కాబట్టి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నా సరే 10,000 రూపాయలు పెట్టుబడితో ఒక అవకాశం. ఈరోజు వీరులను పరిచయం చేసే మనం దేశం కోసం వాళ్ళ ప్రాణాలు లేకపోయినా కనీసం వాళ్ళ చరిత్రలు బయటకు తీసుకు వచ్చినా సరే మన జన్మలు ధన్యమైపోతుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ధన్యవాదాలు.